శివపార్వతుల కుమారుడు కార్తికేయుని జన్మ రహస్యం మీకు తెలుసా? తారకాసురుడు అనే రాక్షసుడు ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురిచేశాడు. అతనిని ఓడించగల శక్తి కేవలం శివపార్వతుల కుమారుడికి మాత్రమే ఉంది. కానీ శివుడు గాఢ ధ్యానంలో ఉండటంతో ఈ సమస్యకు పరిష్కారం దొరకడం కష్టమైంది. దేవతల వినతులతో పార్వతీదేవి కఠిన తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమె తపస్సు శివుడిని ఆకర్షించగా, ఒకరోజు శివుని తృతీయ నేత్రం నుండి ఒక అగ్నికణం వెలువడింది. ఆ అగ్నికణం సర్వశక్తివంతమైనది. దానిని ఎవరూ తట్టుకోలేకపోయారు. అగ్నిదేవుడు ఆ అగ్నికణాన్ని గంగమ్మకు అప్పగించగా, గంగమ్మ దానిని అరణ్యానికి చేర్చింది. ఆ అగ్నికణం ఆరు శిశువులుగా మారింది. కృత్తికలు, ఆకాశతల్లులు ఆ ఆరుగురు శిశువులను ఎంతో ప్రేమగా పెంచారు. ఆ తర్వాత పార్వతీదేవి ఆ శిశువులను ఆలింగనం చేయగానే వారు ఒక్కటిగా కలిసి కార్తికేయుడుగా మారారు. కార్తికేయుడు శివపార్వతుల ఆశీర్వాదాలతో మహాయోధుడిగా ఎదిగి తన తొలి కర్తవ్యంగా తారకాసురుని సంహారం చేశారు. ఈ కథలో తపస్సు, అగ్ని మరియు ప్రేమ కలయికతో ధర్మాన్ని కాపాడే కార్తికేయుడి రూపంలో ఒక మహాదేవుడు సృష్టించబడ్డాడు.